ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో 200 మందికి మజ్జిగ ప్యాకెట్స్ కావలిపట్టణ ఉదయగిరి రోడ్ విట్స్ ఇంజనీరింగ్ కళాశాల సెంటర్లో విద్యార్థులకు, పాదచారులకు, ద్విచక్ర వాహనదారులు తదితరులకు మజ్జిగ ప్యాకెట్స్ అందజేసిన హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా మాట్లాడుతూ, నాకు మంచి మిత్రుడు అయినటువంటి ఐడి పార్టీ కానిస్టేబుల్ రామగిరి సత్యనారాయణ జయంతి సందర్భంగా వారి కుమారుడు రామగిరి అనుదీప్ దాతృత్వంతో మంచి కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. సత్యం పోలీసు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారని, ఆయన లేని లోటు ఎంతో బాధాకరమని అన్నారు. తదుపరి అందరికీ మజ్జిగ ప్యాకెట్స్ అందించారు.
ఈరోజు మాకు మంచి మిత్రుడు, సన్నిహితుడు, మాకు మంచి స్నేహితుడు, పోలీస్ అంటే నిర్వచనం తెలియజేసే మంచి మహోన్నతమైన వ్యక్తి రామగిరి సత్యం గారి జయంతి, 56వ జయంతి సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కావలి పట్టణ ఉదయగిరి రోడ్లో పాదచారులకు, అలాగే ద్విచక్ర వాహనదారులకు, డ్రైవర్లకు అందరికీ కూడా ఈరోజు మజ్జిగ ప్యాకెట్లు హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నాని ప్రతి ఒక్కరు కూడా సేవా గుణాన్ని అలవర్చుకోవాలా. ఒకటి, ఇప్పుడు ఎండ తీవ్రత మే 7వ తేదీ ఈరోజు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. వడగాళ్ళు వీసే సమయం ఆసన్నమైంది. కనీసం ఉదయం లేస్తే 40 డిగ్రీల నుంచి 48 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదవుతుంది. కాబట్టి పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా ఎండ వేడిమికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి పిలుపునిస్తున్నాం. అవసరమైతే తప్పనిచ్చి ఎండకి 8 గంటల పైన, అలాగే సాయంత్రం 4 గంటల లోపల బయటికి ఎవరూ రావద్దండి. దయచేసి అత్యవసరమైతేనే రండి. వచ్చేటప్పుడు ఆ ఎండ వేడిమికి తట్టుకునేదానికి ఒక గొడుగు కానీ, అలాగే నెత్తిన మనకి ఒక క్యాప్ కానీ ఏదైనా సరే ఇట్లాంటి ధరించి పలు జాగ్రత్తలు తీసుకొని ఉండి వడదెబ్బకి గురి కాకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
చాలామంది ఈ ఉదయాన్నే రేపటెండకి వాళ్ళు చిరు వ్యాపారులు అయినా సరే చాలామంది చూస్తున్నాము, మధ్యాహ్నం దాకా పని చేసుకొని అపస్మారక స్థితిలో అప్పటికప్పుడే కళ్ళు తిరిగి పడిపోతూ ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎమ్మిడే ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా తీసుకోవాలని, మంచినీరు అటువంటి దగ్గరగా పెట్టుకొని పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.